హరహర మహాదేవ. ఈనాటి Viduraneethiలోకి వెళ్ళబోయే ముందు మన దేశంలో జరిగిన బాధాకరమైన ఉగ్రవాద సంఘటన ఏదైతే ఉందో దానికి మనం సంతాపాన్ని తెలియజేసుకుంటూ అలాగే కొన్ని విషయాలు చెప్పుకుని Viduraneethiలోకి వెళ్ళడం జరుగుతుంది. చాలా కాలం ఈ ఉగ్రమూకలు అనేటువంటి పీడ లేకుండా మన దేశం ఉంది కదా అని సంతోషించే లోపే ఇలాంటి అమానవీయమైన ఘటన అని పేర్కోవచ్చు దీన్ని. ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. హిందువా ముస్లిమా అని మతాన్ని అడిగి మరీ చాలా దారుణంగా చంపారు అక్కడ ఉగ్రవాదులు. పైగా తన భర్తని చంపినందుకు గాను తనని కూడా చంపేయమని ఒక ఆవిడ వేడుకుంటే నువ్వు బతికే ఉండాలంటూ ఆవిడకి జీవితాంతం శిక్ష విధించారు. నిజానికి ఇలాంటి అమానవీయమైన సంఘటన చాలా చాలా శోచనీయం. పాకిస్తాన్కి తొందరలోనే దీపావళి పండగ రుచి చూపించాలి మన సైనికులందరూ కూడా అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎప్పుడో కాశీ క్షేత్రాన్ని గజనీ మహమ్మదు దండయాత్ర చేసినప్పుడట అందరినీ చంపుకుంటూ అతను వెళ్ళిపోతే దేవాలయాన్ని కాపాడుకోవడానికి చివరికి అక్కడ ఉన్నటువంటి అర్చకులు కమండలాలు అలాగే పూజా పళ్ళాలు పట్టుకుని యుద్ధానికి వెళ్ళారట. మనసుకి ఎలా అనిపించిందంటే నిజానికి అవసరమైతే యుద్ధానికైనా వెళ్ళి హతమార్చాలనేంత ఒక ఉద్రేకమైనటువంటి మానసికమైన స్థితి కలిగింది నిజానికి ఆ బాధ, వాళ్ళ బాధనంతా చూసినా విన్నా కూడా. కానీ ఒక సామాన్యుడు ఎమోషన్ అయితే వాడికి మోషన్ రావడం తప్ప ప్రయోజనం లేదు ఈ దేశంలో. ఇంతే, ఇది ఇలాగే ఉంటుంది. కాబట్టి మనస్ఫూర్తిగా పెద్దవాళ్ళని కోరుకునేది, మనం కోరే కోరిక అక్కడ దాకా వెళ్ళదనుకోండి, కానీ ఇలాంటి దరిద్రుల్ని సమూలంగా నాశనం చేయాలనే ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాలకి, దేశక్షేమం కోసం పెద్దవాళ్ళు తీసుకునే నిర్ణయానికి మన మద్దతు ఖచ్చితంగా ఇవ్వాలని ఆశిస్తున్నాను. అలాగే ఇంకొక మాట కూడా, ఆ చనిపోయినటువంటి వ్యక్తులను ఉద్దేశించి మన ఇంట్లో దీపం పెట్టి కాసింత వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని రామనామం కానీ శివనామం కానీ ఏదైనా ఒక భగవన్నామ స్మరణ కాసింతసేపు వాళ్ళ నిమిత్తంగా ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. అలా చేస్తే పుణ్యం ఉంటుందా అండి అని అనుకోవద్దు. ఇది భారతదేశం, ఖచ్చితంగా మహర్షులు చెప్పిన దానికి ఫలితం ఉండే తీరుతుంది. మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో మన మతాన్ని మూఢనమ్మకం అని అంటూ ఉంటారు, మిగిలిన మతాలు అనేటువంటి ధైర్యం అనేది ఎవరికీ ఉండదు. ఇదే చాలా బాధాకరంగా ఉంటుంది. దేశవాళీ అధికారి ఒకరు అండమాన్ నికోబార్ దీవుల్లో పనిచేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన నాకు చెప్పిన విషయాలు నేను మీకు ఇప్పుడు పంచుకుంటున్నాను. అండమాన్ జైల్లో అట ఇప్పటికి కూడా రాత్రిళ్ళు విచిత్రమైన ఆకారాలు తిరుగుతున్నట్టుగాను, అలాగే ఆ సముద్రపు దిబ్బల మీద ఎవరో కూర్చున్నట్టుగాను, అనేకమైన అరుపులు వినిపిస్తున్నట్టుగాను అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారట. అక్కడ ఎన్నో దీవులున్నా కూడా ఇప్పటికీ అందరూ అన్ని చోట్ల నివాసం ఉండలేరు. ఇది నేను చెప్పడానికి కారణం ఏంటంటే, ఒకానొకప్పుడు ఈ తెల్లదొరలు మన వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ హింస పెట్టారు. పాపం వాళ్ళ నిమిత్తంగా ఉత్తర క్రియలు చేసేవాళ్ళు కూడా లేరు.
పురాణాల్లో ప్రాచీనమైన ధర్మంలో ఏం చెప్పారంటే, ఎవరికి ఉత్తర క్రియలు చేయడానికి కూడా దిక్కు లేదో వాళ్ళకి రాజుగారే దగ్గరుండి ఈ క్రియలన్నీ జరిపించాలి అని చెప్పారు. ఏమని చెప్తాం, ఇది సెక్యులర్ దేశం అయిపోయింది కదా, ఈనాడు అవన్నీ మాట్లాడడానికి వీల్లేదు. ఎందుకు చెప్తున్నాను, ఉత్తర క్రియలు కూడా నోచుకోనటువంటి జీవులు పాపం ఎంతకాలం అలాంటి స్థితిలో ఉంటారో కూడా మనకు తెలియదు. అలాంటి వారికి మనం భగవన్నామాన్ని జపించడం వల్ల, మన పుణ్యాన్ని వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు సద్గతిని పొంది తీరుతారు. ఎందుకంటే దుర్మరణం కదా పాపం, ఆ కుటుంబాలు ఎంత బాధపడుతూ ఉంటాయి, తలుచుకుంటేనే కన్నీరు వస్తుంది. ఇలాంటి సంఘటన బ్రతికున్న వాళ్ళకి శాపం, చనిపోయిన వాళ్ళు ఆ క్షణం వేదన అనుభవించి చనిపోయారు. కానీ బ్రతికున్న వాళ్ళకు కూడా ఇది శాపం. ఆ కుటుంబాలని కోలుకోవాలని ప్రతి ఇంట దీపం పెట్టి భగవంతుణ్ణి స్మరణ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇదే క్రమంలోనే ఈనాడు అసలు Viduraneethi లో శ్లోకం కూడా అదే, హితంయత్ సర్వభూతానాం ఆత్మనశ్చ సుఖావహం అంటాడు. అందరికీ ఏది మంచి కలుగుతుందో, ఏది చేస్తే తనకి సుఖం కలుగుతుందో ఆ పనినే చెయ్యాలి అని విదురుడు అంటాడు. అలా ఎందుకు చెయ్యాలంటే తత్కుర్యాత్ ఈశ్వరే మూలం అంటాడు. హేతత్ సర్వార్థ సిద్ధడే, తత్కుర్యాత్ ఈశ్వరే మూలం. మనం మంచి చేస్తే అది ఈశ్వరుడి లెక్కలో చేరుతుంది. ఎందుకంటే ఈశ్వరుడు ఒకడికి మంచి చేయాలి ఒకడికి చెడు చేయాలని ప్రత్యేకంగా అనుకోడు కదా. ఎవడు ఏది చేశాడో దాన్ని తిరిగి ఇస్తాడు. అది ఆయన యొక్క ఫిలాసఫీ అంతే, ఆయన యొక్క తత్వం అంతే అది. అంతే తప్ప ప్రత్యేకంగా ఒకడికి ఇది ఒకడికంటూ పక్షపాతం ఏమి ఉండదు. కనుక మంచి చేసావా అది నీకు తిరిగి రెట్టింపై వస్తుంది, చెడు చేసావా ఆ లెక్క కూడా వేరేగా ఉంటుంది. ఆ మాటే విదురుడు స్పష్టంగా చెప్తాడు. మూలం సర్వార్థ సిద్ధడే, నీకు ఏది కావాలన్నా ఈశ్వరుడే మూలం అని తలచుకుని ఈ పనంతా చేయాలి. ఒకప్పుడు పూర్తకర్మలు అనేవాళ్ళు మన భారతదేశంలో. యజ్ఞయాగాదులు చేయడంతో పాటుగా బావి తవ్వడాలు, సరస్సులు నిర్మాణం చేయడాలు, ఉద్యానవనాలు, చెట్లు నాటడాలు, చలివేంద్రాలు ఇవన్నీ ఏర్పాటు చేసేవాళ్ళు. వీటిని పూర్తకర్మ అంటారు. అంటే సమాజ సేవ అని అర్థం. ఈ సమాజ సేవ చేస్తే ఈశ్వరుడు చాలా సంతోషిస్తాడు. మనకి భాగవతంలో కూడా మైత్రేయ మహర్షి విదురుడికి ఈ మాట చెప్తాడు. ఇలా గనక సేవ చేస్తే అది విష్ణుప్రీతిగానే భావంతో చేస్తే చాలా తొందరగా విష్ణుమూర్తి ప్రసన్నుడవుతాడు అని. అలాగా మన వంతుగా మనం చేయగలిగినటువంటి దైవికమైన ప్రార్థన చేద్దాం. అవసరమైతే యుద్ధమైనా చేయాల్సిందే, ఇది మన దేశం కనుక. తన్నిమిత్తంగా ఈరోజు సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విరమిస్తున్నాను. నమస్కారం.